Congress party జాతీయ నాయకులు ఇందిరాగాంధీ ప్రజా నాయకుడు గద్దర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ దిష్టిబొమ్మను యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఎలిమినేటి అభినయ్ ఆధ్వర్యంలో మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్నామనే అహంకారంతో నోటికి ఏదొస్తే అది మాట్లాడితే సహించేది లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ పేరు ఫోటోతో సంక్షేమాలను పథకాలను పేద ప్రజలకు అందిస్తుంటే బీజేపీ నాయకులు ఓర్వలేకపోతున్నారని చెప్పారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన ప్రజా యుద్ధ నౌక గద్దర్ పట్ల ఆయన మాట్లాడిన తీరు సరైంది కాదని, ఇలాంటి వ్యాఖ్యలు పునరావృతమైతే బయట తిరగనివ్వమని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ పేరుతో సంక్షేమ పథకాలు పెడితే తప్పేమిటి అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు కుమ్మరికుంట్ల వేణుగోపాల్, నియోజకవర్గ అధ్యక్షులు జావీద్ బేగ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అన్షాద్ అలీ, జిల్లా working president Abdul Rahim, youth Congress పట్టణ అధ్యక్షులు బొడ్డు సాయి, నాయకులు నాగుల వాసు, రుద్రంగి రవి, శబరి, పందిరి మల్లేష్, సాజిద్, శివ, నాని, సమీర్, నరేష్, అనిల్, సుధీర్, నాగరాజు, మణికంఠ, రాపర్తి శ్రీనివాస్, సమీర్, వీరయ్య పాల్గొన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వీరారెడ్డి గారి నాయకత్వం, పోతు భాస్కర్ గారి నాయకత్వం. B J P, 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 Youth Congress, Youth Congress.
B J P down down, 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 B J P down down. Red Tiger Ramreddy Damareddy గారి నాయకత్వం, రెడ్ టైగర్ రామరెడ్డి దామరెడ్డి గారి నాయకత్వం, Youth Congress, red tiger Ramreddy Damareddy గారి నాయకత్వం, B J P down down, B J P down down, B J P down down, B J P down down. B J P down down, B J P down down, B J P down down. Bandi Sanjay down down, Bandi Sanjay
Sanjay down down, B J P down down, Bandi Sanjay down down, Sanjay down down, Sanjay down down. Ramreddy Damodar Reddy గారి నాయకత్వం, రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! యూత్ సర్వోత్తర రెడ్డి గారి నాయకత్వం, కొప్పుల రెడ్డి గారి నాయకత్వం, కోతి భాస్కర్ గారి నాయకత్వం.
యువజన కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇవాళ బండి సంజయ్ నిన్న వ్యాఖ్యలు చేసినటువంటి ఇందిరాగాంధీ గారి గురించి, అలాగే పాటల పెన్నిది పాటలనేది తెలంగాణ ఉద్యమంలో యువతకు ఎంత ఎంతనైతే స్ఫూర్తినిచ్చిందో వారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం బండి సంజయ్ గారు చేసినారు కాబట్టి ఇలా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహన కార్యక్రమం మన తెలంగాణ రాష్ట్ర నాయకులు టైగర్ సూర్యాపేట ఇన్ఛార్జ్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే ఏఐసిసి మెంబర్ బాబు సర్వతన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, పోతు భాస్కర్ గారి ఆదేశాల మేరకు, వేనారెడ్డి కొప్పుల వేనారెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే రైతు సమన్వయ మెంబర్ చోటి వెంకన్న గారి ఆదేశాల మేరకు ఇవాళ బండి సంజయ్ గారిది దిష్టిబొమ్మ కార్యక్రమం తలగబెట్టడం కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ గారికి, అలాగే సీనియర్ రాష్ట్ర నాయకులు యూత్ కాంగ్రెస్ నాయకులు వేనన్న గారికి, సేవాదల్ మన అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు జావేద్ గారికి, అందరి అందరికీ ప్రత్యేక వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్దుల్ రహీం బాబాయ్ గారికి, యువజన కాంగ్రెస్ నాయకులందరికీ, పట్టణ నాయకులకు అందరికీ, వాసన్న గారికి, నారాజన్న గారికి, మన మండల పార్టీ అధ్యక్షులకు, టౌన్ ప్రెసిడెంట్లకు ఇందిరమ్మ గురించి మాట్లాడే హక్కు నైతిక నైతిక విలువలు లేకుండా బండి సంజయ్ గారు ఒక కీలక పదవిలో ఉన్న బాధ్యతగా రహితంగా మాట్లాడడం సరికాదు. ఇందిరమ్మ ఇండ్లల్లా ఏ రోజైతే రాష్ట్రంలో ఫోటోలు పెట్టడానికి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర మన కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏదైతే ఉన్నదో అలాగే కొనసాగిస్తుంది. ఇవాళ మీరు ఇందిరమ్మ ఫోటో పెట్టొద్దనడానికి మీరోరు? తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు ఎక్కడున్నారు మీరు? కరీంనగర్లో ఎక్కడో ఏదో ఒకటి చేసుకుంటూ ఉన్నారు, కానీ అది సరికాదు. ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ భరోసా అన్నీ ఇందిరమ్మ ఫోటో పెట్టడే పెట్టే జరుగుతుంది. ఇదొక వారి మాటలు మేము తీవ్రంగా యూత్ కాంగ్రెస్ తరఫు నుంచి ఖండిస్తున్నాము. అలాగే గద్దర్ గారి గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. ఏదైతే పొడుస్తున్న పొద్దు తెలంగాణమా అని చెప్పి ఏదైతే తెలంగాణ ఉద్యమం నడుస్తుందో ఆ రోజు ఆ రోజులలో యువతకు బాగా స్ఫూర్తినిచ్చింది. వారి పాటతోటే యువతకు బాగా చేయూతగా నడుస్తూ ఆ రోజు యువతను మొత్తం తెలంగాణ ఉద్యమంలో నడిపేయడానికి చాలా చాలా కీలకంగా వారి పాట స్ఫూర్తిగా ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే రజాకారులని పరిగెత్తించే ఆ రోజు వారిని ఎదుర్కొన్న విషయంలో కూడా గద్దర్ గారు కీలక పాత్ర పో పోషించారు. వారు వారి మరణం కూడా చివరి దాకా తెలంగాణ ఉద్యమం నడపడానికి వారి చివరి శ్వాస వరకు వాళ్ళు ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అలాగే వారి కుటుంబానికి మీరు ఖచ్చితంగా క్షమాప క్షమాపణ చెప్పి తీరాలి. లేదంటే మా యూత్ కాంగ్రెస్ తరపు నుంచి మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. మీ కరీంనగర్ రావడానికి కూడా మా యూత్ కాంగ్రెస్ తరపు నుంచి ఖచ్చితంగా వచ్చి మీ ఇంటి పైన ఖచ్చితంగా మీకు మీరు ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలని కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం.
సూర్య ఈ ఈ భూమి మీద సూర్యచంద్రుడు ఉన్నంత వరకు ఇందిరా రాజీవ్ గారి పేర్లు చిరస్మరణీయం. బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ నాయకుడు బండి సంజయ్ ఇందిరాగాంధీజీ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నిరసనగా నేడు మా మిత్రులు యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సాయి, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఎమ్మెల్యే అభి, అసెంబ్లీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు బేగ్ జావీద్ గారి ఆధ్వర్యంలో నిరసన వ్యక్త కార్యక్రమం చేపట్టడానికి మేము హర్షిస్తున్నాము. అంతేకాదు, ముందు ముందు నడవబోయే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను ప్రతి ఒక్కటి ఎన్ఎస్ఏ యువజన కాంగ్రెస్ కీలక పాత్ర పోషించాలని ఈ సందర్భంగా మేము సీనియర్గా వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు అన్న అంజద్ గారికి మరియు అబ్దుల్ రహీం గారికి, రుద్రంగి రవి గారికి, నాగ
రాష్ట్ర సీనియర్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గౌరవనీయులు సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి మరియు రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సూర్యాపేట జిల్లా హెడ్ క్వార్టర్లో ఏదైతే బండి సంజయ్ గారు ఇందిరమ్మపై అనుచిత వ్యాఖ్యలు మరియు అలాగే దహన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం మాకు కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. ఎందుకంటే యువ నాయకత్వమే ముందుండి నడిపించాల్సిన ప్రతి కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ ఎట్లాగూ భాగస్వాములు అవుతుంది. సీనియర్ కాంగ్రెస్ చేసే ప్రతి కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్దే కీలకమైన పాత్ర ఉంటుంది. కానీ ఈ సందర్భంగా బండి సంజయ్ గారిని నేను ఒకటి అడగదలుచుకున్నా. బండి సంజయ్ గారు, మీరు పుట్టిరో పుట్టలేదు, అప్పటి నుంచే ఇందిరమ్మ పేరు భారతదేశ ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. వారి గుండెల్లో నుంచి మీరు ఎప్పుడు కూడా ఇందిరమ్మ పేరుని చెరిపివేయలేరు. మీరేదో అటు తిరిగి ఇటు తిరిగి గుట్కాలు నవలి ఈరోజు ఏదో కేంద్ర సహాయ మంత్రిగా మీరు ఈ రోజు పదవి వస్తే ఆ పదవిని అందరూ గౌరవిస్తారు. మిమ్మల్ని కూడా ఒక కేంద్ర మంత్రిగా గౌరవిస్తారు ప్రజలు తప్ప, ఎప్పుడైతే ఆకాశం మీద ఉమ్మి వేస్తే ఏమవుతుందో మీరు గుర్తుంచుకోవాలి. ఇందిరమ్మ మీద మీరు మాట అంటే అది రివర్స్ వచ్చి మీ మీద ఉమ్మెట్లా పడుతుందో ఆ రకంగానే మీ మీదనే పడతా ఉంది. కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలోనే ఆ రోజు పేదల కోసం రోటీ కపడా ఔర్ మకాన్ అనే నినాదంతో ఈ భారతదేశానికి అభివృద్ధి పదంలో నడపటానికి పాటుపడ్డ తల్లి పేరును ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి క్షణం ఈ భారతదేశ ప్రజలు కొనియాడుతూనే ఉంటారు. అందులో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ పథకం పెట్టినా ఆ పథకానికి వారి బొమ్మ ఉంటుంది, వారి పేరు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు వెంటనే మీరు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిరో ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలి. మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే ప్రజాగ్రహానికి మీరు గురవుతారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించినప్పుడు ఎంత కీలకమైన పాత్ర పోషించిన గద్దర్ గారిపై కూడా మీరు మాట అంటారా? సిగ్గుండాలి మీకు. ఇవాళ యువజన కాంగ్రెస్ వాళ్ళు పూనుకున్నారు, రేపు మీ ఇంటిని ముట్టడి చేస్తా అంటుర్రు. మీరు ఇదంతా వీళ్ళంతా ఆందోళనతోని వీళ్ళంతా కూడా మీ ఆందోళన చేస్తూ మీ ఇంటి దారి పట్టే వరకు చూడకుండా తక్షణమే క్షమాపణ చెప్పాలి. యువజన కాంగ్రెస్కు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. ఈ ప్రజలకు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అండ.